ఇక్కడ మనం చూడొచ్చు, జగన్ గారి ప్రభుత్వంలో ఎంత అవకతవకలు లేకపోతే కానీ మనకి ఇంత స్పందన అనేది రాదు. మనం ఈరోజు చూసుకుంటే మనకి ఇంత భారీ స్పందన రావడానికి గల కారణం జగన్ ప్రభుత్వంపై వస్తున్న విమర్శలు, జగన్ ప్రభుత్వం చేస్తున్న చేతకంతనం. జగన్ ఇంతవరకు చేసింది ఏమీ లేదు. రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. అప్పుల ఊబిలోకి తోసింది కూడా జగనే. దీని అంతటికీ కారణం కూడా, ఈ కార్యక్రమానికి ఎంత భారీ స్పందన రావడానికి కారణం కూడా జగనే. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా జనవరి ఒకటిన మీకు మేము ఉన్న జగన్ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఏ ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే మనకు డిఎస్సి కానీ ఏ ఫలితాలు ఏ నోటిఫికేషన్ అయినా చూసుకుంటే ఎలక్షన్ ఇయర్ అయినటువంటి ఈ ఇయర్లోనే రిలీజ్ చేశాడు. కానీ ఇంతవరకు ఎటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయలేదు. పేరుకు చెప్పుకోవడానికి గవర్నమెంట్ జాబ్స్ అని చెప్పేసి ఐదు వేల రూపాయలకి వాలంటీర్ జాబ్స్ విడుదల చేశాడు. మేము బీటెక్ చేసి ఉన్నాం. మేము బీటెక్ చేసి ఉండి ఐదు వేల రూపాయల వేతనంగా మేము మా కుటుంబం ఎలా పోషించుకోగలం? మా మా కుటుంబాన్ని పోషించుకోవాలంటే మేము చదివిన చదువుకు మినిమం ఇరవై వేలైనా కనీసం వచ్చి ఉండాలి. స్థానిక వేతనం కనీసం స్థానిక వేతనం అయినా కల్పిస్తా అన్నారు. ఇంతవరకు నేను ఎచ్చెర్ల నుంచి ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి వచ్చాను. ఎచ్చెర్లలో పైడి భీమవరం అనేది ఒక గ్రామం, ఇండస్ట్రియల్ పరంగా చాలా అభివృద్ధి చెందింది. అయితే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే నాయకులందరూ కూడా స్టార్టింగ్లో మా ఊర్లో తిరిగేటప్పుడు మాట ఇచ్చారు. ఏమని, మనకి స్థానికంగా పరిశ్రమలు ఉన్నాయి, నన్ను గెలిపించండి, మేము పరిశ్రమల్లో మీకు ప్లేస్మెంట్ ఇప్పిస్తామని చెప్పారు. ఇంతవరకు స్థానికులమైన మాకు ఎటువంటి అవకాశాలు కల్పించలేదు. అలాగే ఏవైనా కూడా మనకి రోడ్లు, మనకి సుభద్రాపురం నుంచి చీపురుపల్లి వెళ్ళే రోడ్డు అయితే కానీ, లేదంటే వెంకటాపురం నుంచి అదపాకి వెళ్ళే
అంటే మీరు విద్యార్థిగా ఉన్నారు, యువకులుగా ఉన్నారు, సో భవిష్యత్తు బాగుండాలంటే ఎవరు వచ్చే అవకాశం ఉంది?
ఓకే భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పుడు ఇలాగనే నమ్మించాడు మాకు జగన్. నేను మీ కొడుకు లాంటి వాడిని, మాకు ఐదు సంవత్సరాలు పాలన అందించండి, మీకు బంగారం లాంటి పాలన అందిస్తామని చెప్పారు. ఆ బంగారం కాస్త ఏం చేశారో మీరు మన అందరికీ తెలిసిందే. కావున మరొకసారి మన janasena మరియు chandrababu నాయుడు గారు janasena ప్లస్ tdp ఈ యొక్క మంచి కాంబినేషన్కి మరొకసారి అవకాశం కల్పిద్దాం. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. మన ఇంటింటికి వచ్చి మంచి పాలన అందిస్తామని చెప్పేసి వీళ్ళు అమలు చే చెప్తున్నారు. సో ఇది ఒకసారి మనం చెక్ చేయాలి.
Okay, thank you.